అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
వైసీపీ పాలనలో మన రాష్ట్రం 20 ఏండ్ల వెనక్కి వెళ్ళిందన్న deputy CM Pawan Kalyan.
We expect you to bring the state has gone back 25 years. State bifurcation నుంచి కూడా ఈ రోజు దాకా మేము
ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో గత ప్రభుత్వ పాలనను చూస్తే అర్థమవుతోందని, మంచి ప్రభుత్వం కోసం మీరంతా సహకరించాలని కలెక్టర్ల సదస్సులో అన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
అంటే this state's development is very essential for the integrity of this nation. ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజకీయ, సామాజిక, రాజకీయ మన We expect you to bring out your best. The state has gone back by 20 years, 25 years, almost a decade back. State bifurcation నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం. And this state's development is very essential for the integrity of this nation. ఎందుకంటే ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజకీయ, సామాజిక, రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మన ఒక దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం. 20 years we really suffered post bifurcation. అందరం అవమానాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నెన్స్ ఏర్పడితే మళ్ళీ కాదు, ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని అలౌ చేయని పరిస్థితులు, ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడి వచ్చాం. So we are very very committed to give a bright future for this state. All of us, ప్రతి political leader, they think of demographic dividend.